Pan India hero Prabhas నుంచి మరో సినిమా వచ్చేస్తోంది. బాహుబలి తర్వాత ప్రభాస్ వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నా హిట్ మాత్రం కొట్టలేకపోతున్నాడు. గతేడాది విడుదలైన సలార్ మూవీకి పాజిటివ్ టాక్ వచ్చినా ఆశించిన స్థాయిలో వసూళ్లు మాత్రం సాధించలేకపోయింది. దీంతో Nag Ashwin తెరకెక్కించిన కల్కి సినిమాపైనే అందరి కళ్ళు ఉన్నాయి. ప్రభాస్తో పాటు అమితాబ్, Kamal Haasan, Deepika Padukone, దిశా పటాని వంటి స్టార్లు నటిస్తుండడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరోవైపు మహానటి తర్వాత Nag Ashwin దర్శకత్వం వహిస్తున్న మూవీ కూడా ఇదే. సమ్మర్ కానుకగా విడుదల కావాల్సిన ఈ సినిమా ఎన్నికల హడావిడి కారణంగా జూన్ 27వ తేదీకి వాయిదా పడింది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండడంతో తాజాగా మేకర్స్ Kalki ట్రైలర్ను విడుదల చేశారు. 3 నిమిషాల 3 సెకండ్ల నిడివితో ఈ ట్రైలర్ ఉంది. ముందు థియేటర్లలో విడుదల చేసి ఆ తర్వాత ఆన్లైన్లో దీన్ని విడుదల చేశారు. ప్రభాస్ సినిమా కావడంతో Kalki Trailer ఇప్పుడు నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతోంది. అయితే కల్కితో Nag Ashwin ఓ సరికొత్త ప్రపంచాన్ని ఆవిష్కరించబోతున్నాడని టీజర్ వచ్చినప్పుడే అర్థమైంది. మరింతకీ ఆ ప్రపంచం ఎలా ఉంటుంది? అందులో మనుషులు, వాళ్ళ కథలు, వాళ్ళ గాథలు, వాళ్ళ యుద్ధాలు ఎవరితో? ఇవన్నీ ప్రశ్నలుగానే ఉన్నాయి. ఈ చిక్కుముడులకు Kalki ట్రైలర్తో చిత్ర యూనిట్ సమాధానం చెప్పే ప్రయత్నం చేసింది. అయితే Kalki Trailer చూశాక ఎక్కడో తేడా కొడుతోందని కామెంట్స్ వినిపిస్తున్నాయి. అవేంటో ఈ వీడియో ద్వారా ట్రైలర్ రివ్యూలో తెలుసుకుందాం. ఎక్కడా వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రభాస్ హీరోగా భారీ బడ్జెట్తో వైజయంతి మూవీస్ నిర్మించిన కల్కి సినిమా సాధారణ మూవీ తరహాలో ఉండదని ట్రైలర్తో మరోసారి రుజువైంది. ఈ సినిమాలో ఆయుధాలు, వాహనాలు, యుద్ధాలు ఇవన్నీ సరికొత్తగా ఆవిష్కరించారు. హాలీవుడ్ సినిమాల స్థాయిలో మేకింగ్ కనిపిస్తోంది. ప్రభాస్ పోషిస్తున్న భైరవ పాత్రని ఓ సూపర్ హీరో స్థాయిలో డిజైన్ చేశారు. కథ సంగతి పక్కన పెడితే సైన్స్ ఫిక్షన్, ఫ్యాంటసీ కథలు ఇష్టపడే వాళ్లకు, యాక్షన్ ప్రియులకు ఈ సినిమా బాగా నచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అమితాబ్ గెటప్, ఆయన ప్రజెన్స్ అద్భుతంగా కుదిరాయి. Kamal Haasan పాత్రని కూడా ట్రైలర్లోనే పరిచయం చేశారు. ట్రైలర్లో Amitabh Bachchan తన యాక్షన్ పవర్ను ప్రజెంట్ చేసి అశ్వత్థామ పాత్రకు ప్రాణం పోశారు. ఉలగనాయగన్ Kamal Haasan తన అద్భుతమైన పాత్రలో నిజంగా గుర్తుపట్టలేనంతగా కనిపించారు. అటు ప్రభాస్ తన బెస్ట్ ఫ్రెండ్ బుజ్జితో అదరగొట్టాడు. బుజ్జి భైరవ కలిసి చేసే అడ్వెంచర్లు హైలైట్గా నిలిచేలా ఉన్నాయి. Deepika Padukone ప్రతి ఫేమ్లో ఎమోషన్స్ పండించింది. దిశా పటాని కూడా యాక్షన్ చూపించింది. రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం వంటి స్టార్ కమేడియన్లకు కూడా ట్రైలర్లో చోటు దక్కింది. అయితే Deepika Padukone తెలుగు డబ్బింగ్ ట్రోలింగ్కు గురవుతోంది. ఆమె డబ్బింగ్ విషయంలో దర్శకుడు Nag Ashwin ఇలా ఎందుకు చేశాడంటూ అంతా అనుకుంటున్నారు. ఇలా డబ్బింగ్ చెప్పించడం వెనుక ఏమైనా కారణం ఉంటుందా?
అని అంతా అనుకుంటున్నారు. డబ్బింగ్ ఇలా చెప్పించడానికి ఏదైనా కారణం ఖచ్చితంగా ఉంటుందని అంతా చర్చించుకుంటున్నారు. గతంలోనూ దీపిక ఇలాగే డబ్బింగ్ చెప్పిందంటూ సోషల్ మీడియాలో కొందరు పాత వీడియోలను కూడా షేర్ చేస్తున్నారు. దీపిక డబ్బింగ్ సినిమా మొత్తం ఇలానే ఉంటుందా, లేకపోతే ట్రైలర్లోనే ఇలా ఉంటుందా అన్నది చూడాలి. సినిమా మొత్తం ఇలాగే ఉంటే మాత్రం ఏదో తేడా కొట్టేలానే ఉంది. గతంలో డబ్బింగ్ తేడా కొట్టిన సినిమాలు డిజాస్టర్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. కల్కి ఆ జాబితాలో చేరకూడదని ప్రభాస్ అభిమానులు ఆశిస్తున్నారు. డబ్బింగ్ సంగతి ఎలా ఉన్నా ఈ మూవీలో అద్భుతమైన కథాంశం, high production values, Indian international మార్కెట్లో హ్యూజ్ బజ్ క్రియేట్ చేస్తోంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.